Darsi పట్టణ సమీపంలోని శివరాజనగర్ వద్ద గల ఎన్ఏపి చెరువును జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా ఈరోజు సందర్శించారు. సాగర్ జలాలతో చెరువును నింపుతున్న తీరును కలెక్టర్ Darsi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో కలిసి పరిశీలించారు. అక్కడే ఉన్న ర్యాపిడ్ శాండ్ ఫిల్టర్ను, పంప్ హౌస్ను పరిశీలించారు. తహసీల్దార్ G Lakshmi, municipal commissioner Maheswararao, RWS అలాగే ఎన్ఎస్పి అధికారులు కలెక్టర్ వెంట ఉన్నారు.
ఓహెచ్బిఆర్ ఇది మేడం. ఈ విలేజ్ వరకు మాత్రం ఓహెచ్బిఆర్ మేడం. దీని నుంచి పంపింగ్ మేడం ఓహెచ్బిఆర్. ఈ విలేజ్ వరకు పంపింగ్ మేడం. ఈ సంపులో నుంచి మేడం, ఏటీపీఎల్ సంపులో నుంచి ఓహెచ్బిఆర్ పంపింగ్ మేడం. ఓహెచ్బిఆర్
ఈ పంప్ హౌస్లో వాటర్ ఈ రోజు నుంచి 16 విలేజెస్
ఇక్కడే ఉంది మేడం పంప్ హౌస్.
ఇది
ఇది ముండ్లమూరు మేడం. ఈ ముండ్లమూరు నుంచి సంపు నుంచే గ్రావిటీ మేడం.
Gravity madam.
ఇది ముండ్లమూరు మేడం.
నిన్ననే మనం ఇక్కడ స్టార్ట్ చేసాం పంపింగ్. పంపింగ్ జరిగిందని కూడా చూద్దాం. 20% మనకి 60% చేసుకోవచ్చు మేడం.
ఎన్ని
మళ్ళీ 60% 2.5 months మన సెల్ఫ్ మనం చేయొచ్చు. ఇప్పుడు శ్రీశైలం బాగా వస్తున్నాయి కాబట్టి వాటర్ మనకి ఎక్స్పెక్టెడ్ మేడం. అగ్రికల్చర్ కూడా ఎక్స్పెక్టెడ్. అప్పుడు కూడా మనం పెట్టుకుంటాం. అంటే సెప్టెంబర్లో ఎక్స్పెక్టెడ్ అని చెప్పి ఇది కొద్దిగా ఓల్డ్ స్కీమ్ మేడం, 85లో చేశారు. చూద్దాం మేడం.
అక్కడ అన్ని ఏర్పాటు అంటే రిపేర్ అయితే చేసుకుని పెట్టుకున్నారు.
అది ఇప్పుడైతే మనం రిపేర్స్ కొన్ని చేసుకోవాలి. మన ఆదేశం ట్యాంక్ కూడా మనకి ఏంటంటే ఒక కంపార్ట్మెంట్గా చేసుకోలేదు, ఒకటే ట్యాంక్ అది. అంటే ఎప్పుడు
వెళ్ళి చూద్దాం. ఎక్కడ?
అదే ఓబీసీ లాగానే.
మీరు అందరూ రిటైర్డ్ అయిపోయేసి ఆ టైంలో
Like, share, subscribe, and get notification.